కర్నూలు లో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా కృష్ణమ్మ మాట్లాడుతూ పార్టీ పదవుల విషయంలో మహిళలకు అధిక ప్రాధాన్యతనిచ్చిన ఘనత నారా లోకేష్కే దక్కిందన్నారు. తెదేపా సభ్యత్వం ఉన్న కార్యకర్తలకు ఐదు లక్షల రూపాయల జీవిత బీమా లోకేష్ ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళలకు తగిన గుర్తింపు ఇచ్చి మహిళలను కూడా రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో పైకి తీసుకోవాలనే ఏకైక లక్ష్యంతోన ఈరోజు పార్టీలో సముచిత స్థానం కల్పించినందుకు మేము మహిళల తరపున ప్రత్యేకంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పార్టీలోన ఉన్న ప్రతి కార్యకర్త సంక్షేమమే తన ధ్యేయంగా, తన సంక్షేమంగా ఈరోజు దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే వాళ్లకు వస్తుంది ఐదు లక్షల అమౌంట్. ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకి ప్రమాద బీమా పథకం కింద ఐదు లక్షలు పెట్టిన ఏకైక నాయకుడు ప్రపంచంలోనే మా నారా లోకేష్ అన్న. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి పది కాలాల పాటు చల్లగా ఉండాలి, ప్రజల ఆశీర్వాదం ఉండాలి. ఈరోజు IT హబ్లో అయితేనేమి, అదేవిధంగా విద్యాశాఖలో అయితేనేమి అనేక మార్పులు తీసుకొచ్చి ఆయన రాష్ట్రంలో ప్రజలందరి మన్ననలను పొందారు. కాబట్టి నిరంతరంగా ఇలాగే శ్రమ చేస్తూ అందరి మనసులు గెలుపొందాలని, నిజంగా నారా లోకేష్ అన్నని కొన్ని సంవత్సరాల క్రితం చాలామంది అవహేళన చేశారు. వాటన్నిటినీ కూడా మెట్లుగా మలుచుకొని ఆయన ఈరోజు తనేంటో నిరూపించారు. తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు ఆయన కూడా మార్కు ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం అనేది ప్రతి ఒక్కరం కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఇన్ని పెట్టుబడులు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు సార్ కృషి ఎంతుందో అంతకు రెట్టింపు కృషి నారా లోకేష్ అన్న గారు చేస్తున్నారు. కాబట్టి ఆయన ముఖ్యంగా పేదల మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజల అభ్యున్నతి కోసం అనేక కష్టాలు పడుతూ వాళ్ళకు సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రాన్ని ఈరోజు నలుదిక్కులుగా దేశవ్యాప్తంగా ఒక అగ్రమే అగ్రగామిగా IT రంగంలో నిలబెట్టిన ఘనత మా నారా లోకేష్ అన్నది. కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మా పార్టీ తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాను. జై నారా లోకేష్ అన్న.
జై జై నారాయణ లోకేష్.